Morning all of you. మనం ఈరోజు ఎక్కువ మంది సఫర్ అయ్యేటటువంటి సమస్యలో thyroid ఒకటి. చాలామంది ఇప్పుడు బీపీ, షుగర్ ఎలాగో thyroid అనేది ఎక్కువ మంది వేధించేటటువంటి సమస్య. ఈ అసలు thyroid అంటే ఏంటంటే, ఈ thyroid గ్రంథి ఎక్కడ ఉంటుంది అంటే ముఖ్యంగా మన గొంతు దగ్గర, మన కాలర్ బోన్స్ అంటాం. ఈ రెండు కాలర్ బోన్స్ కలిసే ప్రదేశంలో దానిపైన గొంతు దగ్గర బటర్ఫ్లై ఆకారంలో ఈ thyroid గ్రంథి ఉంటుంది. ఈ thyroid గ్రంథి మనకు T3, T4 అనేటువంటి హార్మోన్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ thyroid గ్రంథి వల్ల ఉపయోగం ఏంటి అంటే, మనం తీసుకునేటువంటి పిండి పదార్థాలు, ప్రోటీన్స్, కొవ్వు పదార్థాలు వీటిని అన్నిటిని కూడా ఎనర్జీగా మార్చి మన శరీరంలో ఉండేటువంటి కణాలకు అందజేస్తుంది ఇది thyroid గ్రంథి అనేది. అందువల్ల ముఖ్యంగా ఈ thyroid గ్రంథి ఆధీనంలోనే మన శరీరంలో ఉండేటువంటి జీవనక్రియలన్నీ కూడా ఉంటాయి. ఓకే, ఈ thyroid లో ఆ హార్మోన్స్ ఎక్కువ అయినా సమస్యనే, తక్కువైనా సమస్యనే. ముఖ్యంగా ఈ T4, దాన్ని మనం థైరాక్సిన్ అంటాం. ఈ థైరాక్సిన్ తక్కువ ఉంటే దాన్ని మనం హైపోథైరాయిడ్ అంటాం. అంటే ఏమని, ఇక్కడ మెటబాలిజం అనేది తగ్గుతుంది. ఈ థైరాక్సిన్ వల్ల మన శరీరంలో ఉండేటటువంటి మెటబాలిజం అంతా కూడా తగ్గుతుంది. కాబట్టి మనం తీసుకున్నటువంటి ఆహారము ఎనర్జీగా మారడం కంటే కూడా ఎక్కువగా ఫ్యాట్గా మారుతుంది. అందువల్ల ఏమవుతుంది, ఈ హైపోథైరాయిడ్లో మనకు ముఖ్యంగా బ్లడ్ టెస్ట్ చేపిస్తే కూడా మనకు TSH అనేది ఎక్కువ ఉంటుంది. T4 నార్మల్గా ఉండవచ్చు లేదా తగ్గి ఉండవచ్చు. మరి హైపోథైరాయిడ్లను ఆయుర్వేదంలో ఏమంటే కఫ దోషం వల్ల వచ్చిన వ్యాధిగా చెప్పడం జరుగుతుంది. ఇది కఫ శోధగా చెప్పడం జరుగుతుంది. మరి దీంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయి హైపోథైరాయిడ్లో అంటే, వెయిట్ పెరగడం జరుగుతుంది, స్కిన్ అనేది డ్రైనెస్ ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది, హెయిర్ అనేది ఫాల్ అయిపోతుంది, అదేవిధంగా హెయిర్ అనేది పలచబడిపోవటం జరుగుతుంది. ఇంకేంటంటే బద్ధకం అనిపిస్తుంది, ఏ పని కూడా సరిగ్గా చేయలేరు, అన్నిటిలో నిదానంగా ఉంటారు. నెక్స్ట్ ఇంకా వీరు ముఖ్యంగా అసలు చలికి తట్టుకోలేరు, గుండె కూడా కొట్టుకుండే వేగం అనేది, పల్స్ రేట్ అనేది తగ్గుతుంది. ఇంకా వీరిలో జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ముఖ్యంగా స్త్రీలలో అయితే PCOD అంటే గర్భాశయంలో గడ్డలు ఏర్పడడం జరుగుతుంది. అదే మగవారికి అయితే ముఖ్యంగా వీర్యకణాల కదలికలు తగ్గడం ఇన్ఫర్టిలిటీకి కారణం అవుతుంది. ఇంకా మనకు జనరల్గా గుండెకు సంబంధించిన సమస్యలు, బీపీ రావటం, షుగర్ రావటం, ఈ సమస్యలన్నీ మనకు ముఖ్యంగా ఈ హైపోథైరాయిడ్లో ఉంటాయి.
ముఖ్యంగా ఏం జరుగుతుంది అంటే హైపోథైరాయిడ్లో మన కదలికలన్నీ కూడా నెమ్మదిస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇది కఫదోషం వల్ల రావటం వల్ల కఫానికి అంటే ముఖ్యంగా ఫ్యాట్కు ఏ గుణాలు ఉంటాయో అవన్నీ మనకు కఫానికి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మందగుణంగా ఉండటం, నెక్స్ట్ పల్స్ రేట్ తక్కువ ఉండటం, ఇవన్నీ కూడా దీని యొక్క లక్షణం. అయితే ఈ హైపోథైరాయిడ్ మనం ఇంకా నిర్లక్ష్యం చేస్తే గుండె వేగం తగ్గిపోయి ప్రమాదకరం ప్రాణాపాయం కూడా వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. ఇంకా వీటిలో గాయిటర్ అని, మిక్సెడిమా అని చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు కూడా మారేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామందికి చూస్తుంటాం ఈ గొంతు దగ్గర వాపు, దాన్నే మనం గాయిటర్ అంటాం. ఇది హైపోథైరాయిడ్లో వస్తుంది. అయితే ఆ thyroid గ్రంథి వాపు కొంతమందికి ఓన్లీ వాపు మాత్రమే ఉంటుంది, కానీ హార్మోన్స్ అన్ని నార్మల్ ఉంటుంది. దానికి మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఈ thyroid గ్రంథి వాపు ఉండి మనకు హార్మోన్స్లో తేడా ఉంటే దానికి తగిన treatment ఇవ్వవలసి ఉంటుంది. అయితే ఈ వాపు ఉన్నా మనము ఆయుర్వేద మందులతో తగ్గుతుంది. ఎప్పుడు ప్రమాదకరము అంటే మనం ఆ వాపుతో పాటు మనకు మింగాలంటే ఇబ్బంది కలుగజేయటం, అదేవిధంగా శ్వాస తీసుకోవాలంటే ఇబ్బంది ఉండటం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనం దానికి సర్జరీకి వెళ్ళాలి. లేదు అంటే మనకు ఆయుర్వేద మందుల ద్వారా మనకు తగ్గుతుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రతి ఒక్క సాల్ట్లో కూడా అయోడిన్ ఉంటుంది. అయోడిన్ తగ్గడం వల్ల కూడా హైపోథైరాయిడ్ వస్తుంది. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే thyroid ఉన్నా లేకపోయినా అందరం అయోడిన్ తీసుకోవటం ద్వారా కూడా ఈ హైపోథైరాయిడ్ వస్తుంది. అంటే ఎటువంటి thyroid లేని వారు కూడా ఎక్కువగా అయోడిన్తో కూడినటువంటి ఉప్పు తీసుకుంటే వారికి కూడా మళ్ళా మనకు thyroid వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఇప్పుడు ఎక్కువ కేసులు అనేటివి నమోదవుతున్నాయి. కాబట్టి మనకు thyroid లేని వారు మామూలు ఉప్పు వాడటం చాలా మంచిది. మరి దీనికి treatment ఎలా ఉంటుంది అంటే ఇది కఫజ రోగం కింద తీసుకోవాలి. కాబట్టి మనం ఏ మెడిసిన్స్ ఇచ్చినా మన మెటబాలిజం పెంచేటటువంటి, జీవన క్రియను పెంచేటటువంటి మందులు ఇవ్వవలసి ఉంటుంది. దానిలో ముఖ్యంగా మనం ఇంట్లో కూడా చేసుకునేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక చిట్కా శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు సమానంగా తీసుకొని పౌడర్ చేసి ఉదయం ఒక హాఫ్ స్పూను, నైట్ ఒక హాఫ్ స్పూను తిన్న తర్వాత మనం తేనెతో తీసుకుంటే ముఖ్యంగా మన శరీరంలో మెటబాలిజం పెరిగి TSH పెరిగినా సరే అది తగ్గుతుంది. ఈ thyroid గాయిటర్ యొక్క వాపు తగ్గటం, నేను ఇంతకుముందు చెప్పినటువంటి కాన్స్టిపేషను మనకు తగ్గటం, చురుకుదనం పెరగటం, హార్ట్ రేట్ పెరగటం, ఇవన్నీ కూడా మనం గమనించవలసి ఉంటుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అందరి ఇంట్లో సులభంగా దొరికేటువంటి మార్గం. వీటితో పాటు కొన్ని ఆయుర్వేద మందులు ఉంటాయి హైపోథైరాయిడ్లో. అవి ఏంటి అంటే ముఖ్యంగా కాంచనార గుగ్గులని, వరుణాది కషాయమని, దశమూల కటుత్రయాది కషాయమని, నవక గుగ్గుళ్ళు, పునర్నవాది మండూరం, ఇవన్నీ ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో తప్పకుండా వాడవలసి ఉంటుంది. ఇంకా మనకు వీటిలో పంచకర్మలలో ముఖ్యంగా నస్యకర్మ, వమనకర్మ ఇలాంటివి మనం చేయటం జరుగుతుంది. అయితే ఈ హైపోథైరాయిడ్లో వచ్చినటువంటి కొలెస్ట్రాల్ పెరగటం, స్త్రీలలో అయితే PCOD, మగవారిలో అయితే వీర్యకణాల కదలికలు తగ్గటం, ఇవన్నీ కూడా మనకు ఇంతకుముందు చెప్పినటువంటి మెడిసిన్స్తో పాటు ఇంకా కొన్ని రకాల మందులు వాడటం ద్వారా మనం పూర్తిగా నివారించుకోవచ్చు.
నెక్స్ట్ మనం ఇంతవరకు మనం హైపోథైరాయిడ్ గురించి చెప్పినాం. అదే మనకు ముఖ్యంగా thyroid గ్రంథి హార్మోన్స్ని ఎక్కువగా స్రవిస్తే మనకు వచ్చేదాన్ని మనం హైపర్ thyroid అంటాం. ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఈ హైపర్ thyroid గురించి మనం తెలుసుకుందాం. ఇంకా.